Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డుతో సింపుల్గా సైడ్ డిష్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పప్పు, సాంబారు, రసం అన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే ఉప్పును కూడా యాడ్ చేశారంటే ఉల్లిపాయలు అనేటివి త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పైసీనెస్కి తగినంత కారం, కొంచెం పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా ఉండాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నారంటే మాడిపోకుండా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు దీని మీద కోడిగుడ్లని ఈక్వల్గా యాడ్ చేసుకోండి. నేను 4గా డివైడ్ చేసుకున్నాను ఆనియన్ మసాలాని. కరెక్ట్గా ఆ ప్లేసుల్లో కోడిగుడ్లని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వెడల్పాటి ప్యాన్ అయితే మనకు ఈ ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. గుంట బాండళ్ళ కన్నా ఈ విధంగా రౌండ్గా ఉండే ఫ్లాట్ ప్యాన్ తీసుకున్నారంటే బాగా వస్తుంది. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes ఉడకనివ్వండి. ఆ తర్వాత చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసుకోవడము, మనం దీన్ని చేసేసుకోవడము, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అన్నం మొత్తం కూడా దీంతోనే కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. రెండో వైపు కూడా తిప్పేసి ఒక 2 మినిట్స్ అలా పెట్టారంటే సెకండ్ వైపు కూడా మనకు ఫ్రై అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి సర్వ్ చేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తిన్నారంటే అద్దరిపోతుంది టేస్ట్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం. Thank you for watching. Take care. Bye. See in the next video.